పూనకాలు ఒకసారి థియేటర్ దద్దలు అవుతాయి సరే, మామూలుగా లేదన్న. అసలు నిజం చెప్తున్నా, అవతారం మించి ఉంటది ఈ సినిమా. ఎక్సలెంట్ ఉంది నాకు తెలిసి, చాలా బాగుంది. అసలు అట్లీ అనేది జస్ట్ ఒక చిన్న అంటే చూపించే విధానంలో జస్ట్ ఆయన ఎక్సలెంట్ గా చూపించాడు అల్లు అర్జున్, నా ఫీలింగ్. నెక్స్ట్
సో మరి ఒక సూపర్ హీరో మూవీ అనుకోవచ్చు.
సూపర్ అనుకోవచ్చు అన్న, మంచి సూపర్ హీరో అని మూవీ అని మాత్రం 100% అనుకోవచ్చు.
సో మరి మీకేం నచ్చింది వీడియోలో? అంటే ఏం అర్థమైంది ఆ వీడియో చూసిన తర్వాత?
అన్న ఒక మంచి మెసేజ్, ఒక మంచి మూవీ తీస్తానని చెప్పి నేను అనుకుంటా.
క్రియేచర్స్ అని చెప్పి మాట్లాడారు. మరి అల్లు అర్జున్ గారు ఈసారి ఏమన్నా super hero movies Spider Man, Super Man ఇలా ఏమన్నా ప్లే చేయబోతున్నారంటారు?
చేయబోతున్నాడు అన్న. సూపర్ మ్యాన్ టైప్ అంటే మామూలు ఇప్పుడు అవతారం ఉంది కదా, అవతారం టైప్ లో ఒక డిఫరెంట్ మూవీ చేయబోతున్నారు.
సో అల్లు అర్జున్ గారు అంటే నేషనల్ కాదు,
ఇంటర్నేషనల్ అసలు బాగా ఇంకా అంటే నాగార్జున నిజ సారీ అల్లు అర్జున్ కి మన ఇండియా సారీ మన ఇక్కడ మన తెలుగు రాష్ట్రాల కన్నా అదర్ కంట్రీలో ఎక్కువ ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ ఉందన్నమాట. ఈ movie next level reach అవుతుంది, ఇంకా నా ఫుల్ ఉంటుంది.
Thank you.
కానీ ఏదో గట్టిగానే ప్లాన్ చేస్తారన్న ఫీలింగ్ కలిగిందన్న. చాలా చాలా గట్టిగా ప్లాన్ చేస్తారు. ప్రతి ఒక్క ఫ్యాన్ కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారని నాకు నమ్మకం ఉంది. చాలా బాగా అనిపించింది.
అంటే అలాంటి కైండ్ ఆఫ్ మూవీస్ లో అల్లు అర్జున్ బాగుంటారా?
అన్న నిజంగా నేను ఇందాక ఫోటో చూసిన ఒక అమ్మాయి తమ్ముళ్ళు పెట్టింది, కెరీర్ కథమని పెట్టింది. సో ఎందుకంటే అనుకుంటే ఇంకా సినిమా స్టార్ట్ కాలేదు, ఇంకా స్టార్ట్ చేయలేదు, అప్పుడే కెరీర్ కథమని కామెంట్ పెడతారు. దయచేసి పెట్టకండి. సో నేను చెప్తున్నా, లాలా బిఎఫ్ చాలా పెద్దది, మన యూఎస్ఏ లో ఉంటది. సో వాళ్ళు దీన్ని టేకప్ చేసారంటే అర్థం చేసుకోండి. ఇంకోటి ఏంటన్నా, సన్ రైజర్స్ మీకు బాగా తెలుసు, సన్ రైజర్స్ వాళ్ళు ఎవరైతే హెడ్ ఉన్నారో వాళ్ళు సినిమా ప్రొడ్యూస్ చేస్తారు అంటే అర్థం చేసుకోండి. చాలా పెద్ద బడ్జెట్, చాలా పెద్ద మూవీ. నిజంగా ఇది ఇంటర్నేషనల్ మూవీ అని చెప్పుకోవచ్చు. అవిశాల్ బెస్ట్. నిజంగా అట్లీ గురించి తెలీదు, అట్లీ ఇంకా ఆయన సినిమా ఇది ఆరో సినిమా కాబట్టి ఫస్ట్ సెకండ్ థర్డ్ సినిమా ఎంత పెద్ద హిట్ అయ్యాయో అంతకన్నా పెద్ద హిట్ కావాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
అంటే అట్లీ ఇంతవరకు ఒక ఫస్ట్ లవ్ మూవీ, తర్వాత కమర్షియల్ మూవీ చేసినాడు దళపతితో.
అవును
సో అంటే ఇలాంటి మూవీని క్యారీ చేసేంత శక్తి ఆయనలో ఉందా?
అన్న, ఎవరి లోపల ఏదో చెప్పలేం కదా అన్న. నాకైతే అనిపించింది అట్లీ is capable person, నిజం కరెక్ట్ సెటిల్ అయ్యాడు. యాక్చువల్ గా తను త్రివిక్రమ్తో చేయాల్సిన సినిమా కానీ త్రివిక్రమ్తో పెట్టాల్సిన షెడ్యూల్ కొద్ది వెనకాల పెట్టి పట్టుతో చేస్తానంటే చాలా చాలా ఫీల్ అయ్యాను నిజంగా. అట్లీ నిజంగా చూస్తారు కదా, ఇప్పుడు జస్ట్ ఇది ఇంకా షూట్ స్టార్ట్ కాలేదు. వన్స్ ఒక్కసారి గ్లిమ్స్ మొదలైన తర్వాత ఊచకోత చూస్తారు మీరైతే.
సో మరి అల్లు అర్జున్ గారిని ఒక సూపర్ హీరో లాగా చూస్తామా?
చూడొచ్చు అన్న, ఛాన్స్ ఉంది, 100% ఛాన్స్ ఉంది. ఇది చెప్తాను 100%. ఈ AA26 ఏదైతే ఉందో ఇది ఇంటర్నేషనల్ మూవీ, 100% మంచి హిట్ కొట్టాలని కోరుకుంటున్నాను.
అదే సూపర్ హీరో క్యారెక్టర్ అని మీరు అనుకుంటున్నారా? అంటే స్కాన్ చేయడము అవన్నీ విఎఫ్ఎక్స్ అవన్నీ చూస్తుంటే మీకు ఏమనిపిస్తుంది?
అవు స్కాన్ చేయడం అవునండి, ఇదైతే పెద్దగా ప్లాన్ చేశారు, ఒక అవతార్ లాగా అనిపించింది. చాలా మంది సినిమాటిక్ ఇమాజినేషన్ కమ్స్ ట్రూ అన్నట్టుగా పెట్టారు స్టార్టింగ్ లో కూడా. సో నిజంగా అది అన్నపై సూపర్ మ్యాన్ ఆ రకంగా ఒక ఉన్న ఫీలింగ్ కలిగింది అన్న.
అంటే తెలుగులో సూపర్ హీరోస్ లేరని చెప్పేసి అల్లు అర్జున్ గారు సూపర్ హీరో కాబోతున్నారు.
నిజంగా మన తెలుగు వాళ్ళు ఇప్పటికి అటువంటి సినిమా తీయలేదు. ఫర్ the first time మన తెలుగు ఇండస్ట్రీ నుంచి ఒక వ్యక్తి అటువంటి కంటెంట్ తీసుకున్నానంటే హ్యాట్సప్ అని చెప్పొచ్చు. నిజంగా ఎలా ఉంటుందో నేను కూడా ఈగల్ వెయిట్ చేస్తున్నా, కానీ చాలా గొప్పగా అనిపించింది. అసలు చూసిన విజువల్స్ కానీ చాలా గ్రేట్ అనిపించింది అన్న. Okay done.
Thank you bro.
Bro.
టీమ్స్ అయితే అందులో సన్ ప్రొడక్షన్ కాబట్టి పెద్ద బ్యానర్ అది, తమిళ వాళ్ళది. మన ఇండస్ట్రీకి వచ్చి మన తెలుగు యాక్టర్ తో చేయడం అనేది మాత్రం అది అన్ని గుడ్ సైన్స్ మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీ. అంటే పెద్ద పెద్ద బ్యానర్స్ ఉన్నాయి, అంటే కోలీవుడ్, బాలీవుడ్, హాలీవుడ్ ఇవన్నీ కూడా తెలుగు వాళ్ళ దగ్గరికి వస్తాయి, అతి త్వరలో వస్తాయి. ఎందుకంటే అంత అంత పెద్ద రీచ్ ఉంది, అంత పెద్ద కంటెంట్ చేస్తున్నారు కాబట్టి. ఇంకోటి ఏంటంటే ఇది డైరెక్ట్ ఫ్లైట్ వేసుకొని పోయి లాస్ ఏంజల్స్ లో దిగి అవతార్ విజువల్స్ కానీ, అవతార్ లో వాడే మన లెన్స్, మన అదేది కెమెరాస్ కానీ, దాని తర్వాత అవెంజర్స్ లో వాడే యానిమేటర్స్ ఏ ఉండే అవన్నీ చూపించడం గ్లిమ్స్ లో ఇది ఏ స్థాయి కొట్టబోతుందనే చూడాలి అన్న. ఫస్ట్ ఖచ్చితంగా అయితే భారీ అంచనాలు అయితే ఉన్నాయన్న.
మళ్ళీ అల్లు అర్జున్ గారు అంటే నేషనల్ ఏనా?
ఇంటర్నేషనలే కదా, అందుకే ఇంటర్నేషనల్ పోయి ఆడ దిగి అవన్నీ చూపించడం జరిగింది. అట్లీ కూడా చాలా పెద్ద డైరెక్టర్ అన్న, మంచి కంటెంట్ తో సినిమా అయితే బయటకు వస్తది. పుష్ప రికార్డ్స్ మళ్ళీ మన అల్లు అర్జునే బ్రేక్ చేస్తట్లు ఉంది ఖచ్చితంగా అన్న.
ఆయన ఓన్ రికార్డ్స్ ని ఆయనే బ్రేక్ చేస్తారు.
ఎందుకంటే ఆ రేంజ్ లో గ్లిమ్స్ తోనే బయట పెట్టించిన. అంటే యాక్చువల్ గా ఎవరైనా ఫస్ట్ లుక్ అంటే షార్ట్ ల మీద కాన్సన్ట్రేషన్ పెడతారు, కానీ కంటెంట్ మీదనే కాన్సన్ట్రేషన్ పెట్టి ఫస్ట్ గ్లిమ్స్ వదిలిపెట్టి పడేస్తారు. అంటే ఈ హైప్ తో మీరు ఏమైనా చచ్చిపోండిరా, మేమైతే పెద్ద సినిమా తీస్తున్నాం అనేసి ఆ రేంజ్ లో చెప్పినట్లుంది.
అది గ్లిమ్స్ కూడా కాదు, వర్కింగ్ స్టిల్స్ అంతే.
అవునవును అదే వర్కింగ్ స్టిల్స్ అంటే ఇప్పుడు అవతార్ లో వాడే లెన్సెస్ కానీ, దాని తర్వాత అవతార్ లో వాడే టెక్నీషియన్స్ ఉన్న టెక్నీషియన్స్, దాని తర్వాత అవెంజర్స్ లో ఉన్న యానిమేటర్స్ ఏవేవైతే యూజ్ చేసిండ్రో ఇవన్నీ చూపించడము చాలా పెద్ద సినిమానే అన్న ఇది. అది గ్లిమ్స్ ఇంకోటి ట్రైలర్ వచ్చినప్పుడు మనకు అర్థమవుతుంది ఏదనేది.
సో మరి అల్లు అర్జున్ గారు ఒక సూపర్ హీరో క్యారెక్టర్ చేస్తున్నారు అని అనుకోవచ్చు.
డెఫినెట్ గా నా లాస్ట్ షాట్ లో నాకు తెలిసి లాస్ట్ షాట్ అటు లాస్ట్ షాట్ నాకు తెలీదు, ఖచ్చితంగా ఒక హ్యూమన్ the ఉంది కాబట్టి ఖచ్చితంగా ఏదో సూపర్ హ్యూమన్ లాగా అయితే ట్రై చేస్తున్నారు. నాకు తెలిసి డబుల్ యాక్షన్ కూడా ఉండొచ్చు అన్న దీంట్లో, రూమర్స్ అయితే వస్తున్నాయి. పక్కాగైతే ఈ ఫిలిం పుష్ప రికార్డ్స్ తనే బ్రేక్ చేసేటట్లే ఉన్నారు
మరి అవెంజర్ సూపర్ హీరోస్ లాగా మన తెలుగు టాలీవుడ్ ఇండస్ట్రీ ఒక సూపర్ హీరో రాబోతున్నారు అని అనుకోవచ్చు.
ఖచ్చితంగా అన్న, 100% ఆ డెప్త్ ఉంది, ఆ యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయి కాబట్టి, అంత హార్డ్ వర్క్ చేస్తారు కాబట్టి తన దగ్గరికి పెద్ద బ్యానర్, అది తమిళ వాళ్ళది పెద్ద బ్యానర్ వచ్చి ప్రొడ్యూస్ చేయడం అనేది మాత్రం అది మామూలు విషయం కాదు. మన తెలుగు వాళ్ళం అందరూ గర్వంగా ఫీల్ కావాల్సిన విషయం. రాబోయే రోజుల్లో హాలీవుడ్ కూడా రావచ్చు మన తెలుగు వాళ్ళతో. అంత కంటెంట్ పెట్టి తీస్తున్నారు, అంత అమౌంట్ పెట్టి ప్రొడక్షన్ వాల్యూస్ కూడా హైగా చూపించుకున్నారు కాబట్టి ఈ ఫిలిం కూడా భారీగా అంటే భారీ ఎక్స్పెక్టేషన్ తో రిలీజ్ అయ్యి పుష్ప రికార్డ్స్ ఈజీగా క్రాస్ చేస్తుంది.